ధర్మం చేయడం పెద్ద కష్టమేం కాదు కదండి. నిజంగా మన ధర్మాన్ని పాటించడం కష్టమని వదిలేశామా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. కష్టమని వదిలేశామా? బద్ధకంతో వదిలేశాం, నిర్లక్ష్యంతో వదిలేశాం, పొగరుతో వదిలేశాం, లేదా తాత్కాలికంగా ఒక సుఖం కోసం శాశ్వతమైన ధర్మాన్ని వదిలేశాం. మొన్న ఒక నీతిసారం చెప్పుకున్నాం మనం. ఇప్పటి సుఖం కోసం అంటే తాత్కాలిక సుఖం కోసం శాశ్వతమైన ధర్మాన్ని నశింపజేసుకుంటే ఈ సుఖం ఎలాగూ తాత్కాలికమే కనుక ఇది ఉండదు. పోనీ శాశ్వతమైన సుఖం వస్తుందంటే శాశ్వత ధర్మాన్ని వదిలేసావు కనుక ఉభయతః భ్రష్టుడైపోతావని బృహస్పతి చెప్పిన శాస్త్ర శాస్త్ర సారాన్ని మనం నీతిసారం చెప్పినప్పుడు చెప్పాం, ధర్మసారం చెప్పినప్పుడు గుర్తుందా? పొరపాటున కొందరికైనా గుర్తుండొచ్చు, అందుకు చెప్తున్న ఈ విషయం. ఆ విషయాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకోండి. ఎంత వివరిస్తున్నాడో. ఏం కష్టమయ్యా ధర్మం చేయడం? చిన్న చిన్నవి చేస్తుంటే మీకు బాధలు తప్పేవి కదా, మిమ్మల్ని కొట్టే బాధ నాకు తప్పేది కదా అంటూ ఉంటారు కింకరులు. ఏమిటవి చెప్తున్నాడు. సులభాని నదత్తాని జలాన్యన్యాన్యపిక్వచిత్. దాహంతో ఉన్నవాడికి నీరు ఇవ్వడానికి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం కూడా మీరు చెయ్యలేదే అది చెప్పాడు. పిలిచి ఒక్కరికైనా ఒకరోజు భోజనం పెట్టావా కనీసం? లేదే. అంతేకాదు, నస్వవాయసయోర్బలిహి, కుక్కకి కాకి అని పెట్టావా? అవి బలిభుక్కులు, వాటికి పెట్టావా? అది లేదు. నమస్కృత నాతిథయో, ఇంటికొచ్చిన అతిథి ఉన్నాడే వాడిని మించిన విష్ణువు లేడు. అలాంటి అతిథిని ఎప్పుడైనా పలకరించావా ప్రేమగా? ముందు అతిథికి ప్రియవాక్య దానం చేయి. ఎన్ని దానాలు చేయాలి చేయాలి, ముందు ప్రియవాక్యం, తర్వాత వాగ్దానం, దృష్టిదానం, జలదానం, అన్నదానం, నాలుగు దానాలు చేయాలంటే అతిథికి. ముందు వాగ్దానం. వాగ్దానం అంటే మాట ఇచ్చేయమని కాదు ఇక్కడ చెప్పేది. ముందు మాటతో ప్రేమగా పలకరించాలట అతిథిని, ప్రియంగా పలకరి ఇంకా వీళ్ళు పలకరించలేదే అని అతిథి గృహస్థు కంట అనుకుంటే విష్ణువు శపించినట్లే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రత్యేక నారాయణుడు ఎక్కడ వచ్చి నీ ఇంట్లో విగ్రహంలో కూర్చుంటాడా? అతిథి రూపంలో వస్తాడు. అభ్యాగత స్వయం విష్ణువు, అతిథి దేవోభవ అని చెప్తుంది వేదం. అలాంటిది అతిథిని కానీ మనం తిరస్కరిస్తే నారాయణుడికి ఆగ్రహం వస్తుందయ్యా, గుర్తుపెట్టుకో. నీ గుమ్మం ముందు నిలబడ్డాడు అతను, ఎందుకు వచ్చాడు నీ ఇంటికి? విష్ణువు ఆ రూపంలో వచ్చాడు. ఇది నీకు అవకాశం ఇచ్చాడు ధర్మం చేసుకోవడానికి, అది నువ్వు చేయట్లేదే. కనుక వాగ్దానం, దృష్టిదానం ఎప్పుడో కంట కనిపెడుతూ ఉండాలి. మేము అంతేనండి, మా ఇంటికి ఎవరు వచ్చారో కంట కనిపెడుతూ ఉంటాం అన్నాడు ఒక ఆయన మధ్య. అంటే ఏమి ఎత్తుకుపోతాడు అని, అది కాదు, ఓ కంట కనిపెట్టడం అంటే వాళ్ళకి ఏది అవసరమో గమనిస్తూ ఇవ్వడం అని అర్థం. అదే నువ్వు కంట కనిపెట్టడం అంటే అది కాదు, జాగ్రత్తగా తెలుసుకోండి. కొంతమందికి అది ఎక్కువ. ఆయన గదిలో పెట్టేశారు, అక్కడ అన్ని విలువైన వస్తువులనే చూసుకున్నారా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మా మహాపాపం అది, గుర్తుపెట్టుకోండి. ఈ శంకలు కూడదు. కనుక ఒక కన్ను దానం చేయమన్నాడు, దృష్టి దానం చేయమన్నాడు అంటే అర్థం వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు మొహమాటం కొద్ది అడగకపోయినా నువ్వు గమనించుకువ్వు. తర్వాత జలదానం, అన్నదానం చెప్పాడా, ఇంకా శయ్యాదానం, ఇవన్నీ ఇచ్చాడు. నువ్వు సుఖంగా పడుకుని నీకు నీ ఇంటికి వచ్చిన అతిథి బాధపడుతూ పడుకున్నాడంటే ఆ పాపం నీకు ఎక్కువ అవుతుంది. శివపురాణంలో కథ మీకు చెప్పాను నేను. ఒక ఇంట్లో భిల్లులు కొండలో చిన్న కుటిలో నివసించే వాళ్ళు అతిథి ఇంటికి వస్తే రాత్రి అందులో పడుకోవడానికి అవకాశం, ఇల్లు చాలదుట.
అందులో అతిథి భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరిని లోపల విడి వీళ్ళు బయటపడుకున్నారట. పులి తినేసింది వీళ్ళని. మనమైతే అదేదో వాళ్ళని తిన్నా బాగుండు అనుకుని వాళ్ళని పడుకోబెడతాం, వీళ్ళని పులి తినేసిందిట. నెక్స్ట్ జన్మ వాళ్ళిద్దరూ మహాత్ములై చక్రవర్తులే పుట్టారట. ఎందుకంటే వచ్చిన అతిథులు ఇద్దరూ శివపార్వతులు. పరీక్ష పెట్టారు వీడు అతిథి పూజ ఎలా ఉంటుందని. దాని ఫలితంగా వాడికి ఇచ్చిన జన్మ ఏంటి, వాళ్ళే తర్వాత జన్మలో నలదమయంతులు అయ్యారని శివపురాణంలో పెద్ద కథ చెప్పారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ రహస్యములు. చిన్నపాటి చిన్న ధర్మం మనల్ని ఎంత కాపాడుతుందో చూడండి ఇక్కడ. ఎందుకంటే ఆ జన్మ పాప జన్మైనా నరక బాధ ఉండదు ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల. తర్వాత ఉత్తమ జన్మలు ఇస్తాడు, తరించే అవకాశం ఇస్తాడు. ఏ పుణ్యము చేయని వాడికి తర్వాత ఉత్తమ జన్మలు కూడా దొరకవు. ఇక్కడ శిక్ష అనుభవించడం, తర్వాత నీచ జన్మలు జరుగుతాయి. దానివల్ల ఏమిటి, నీచ జన్మ దొరికింది కనుక ఉత్తమ సంస్కారాలు లేవు కనుక అప్పుడు అసలు పుణ్యం చేయట. మళ్ళీ దాని రిపిటేషన్ ఏమిటి, ఇదే చక్రం. అది చెప్తున్నాడు ఇక్కడ. కనుక దరిద్రం చేత దానం చేయడు, దానం చేయలేదు కనుక పాపం వచ్చింది, పాపం వల్ల దరిద్రం వచ్చింది, దరిద్రం వల్ల దానం చేయడు, సర్కిల్ ఇది. కనుక నీకు చెయ్యగలిగినంత నువ్వు చెయ్యు, చెయ్యవలసినంత చేసిన ఫలితం పరమాత్మ ఇస్తాడని మనం అనేక వాళ్ళు చెప్తున్నాం. ఆ విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి మరొక్కసారి. అందుకు వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు, నమస్కృతానాతిథయో, ఇంటికొచ్చిన అతిథిని మీరు ఆదరించలేదు. నకృతం పితృతర్పణం, ఎప్పుడు పితృతర్పణాదులు చేయలేదు. యమస్య చిత్రగుప్తస్య నకృతం ధ్యానముత్తమం, ఎప్పుడైనా యముణ్ణి చిత్రగుప్తుని ధ్యానించలేదన్నాడు. ఏమిటండి వాళ్ళని ధ్యానించాలా? అందులో ఈ మధ్య మనకు దేవతా ధ్యానాలు అక్కర్లేదు, ఈ దేవుళ్ళు ఏవి అక్కర్లేదు, మనసు అలాగా ఊపిరి మీద పెట్టండి చాలు అనేవాళ్ళు కూడా తయారయ్యారు. కొత్త కొత్తవి ఇవన్నీ కూడా. కానీ అవి చాలు. దీనిలో ఉన్నది విశేషం చూడండి, యముణ్ణి చిత్రగుప్తుని కూడా ధ్యానించమన్నారు. వాళ్ళని కూడా తలంచుకోవాలి. ధ్యానం అంటే ఒక తలంపు. మన పూర్వం ఉన్నటువంటి మన అసలైన సనాతన ధర్మంలో ఉన్న వేరు, ఇప్పుడు జరుగుతున్న వేరు. పూర్వం రోజులు ఇవన్నీ ఉండేవి. ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళకి తెలుసు. యమతర్పణం, పితృతర్పణం ఇవన్నీ చేసుకుంటారు. యముణ్ణి చిత్రగుప్తుని కూడా స్మరిస్తారు. మనకు మృత్యువు మీద ఉండే భయం చేత జీవుడికి సంబంధించిన పరానికి సంబంధించిన శాస్త్రాలన్నిటి మీద భయపె భయం పెట్టుకున్నాం మనం.